న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ దత్తగిరి స్వామి ఆశీస్సులతో షేక్ హుసేన్బి గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా కంబైన్. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రంగనాయకులు గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్ జత. ఈ జత కోర్టు పొడవు 300 అడుగులు. ఈ రోజు ఈ పక్కకు ఆ పక్కకు గుంటికి వచ్చినట్టే. మంచి కాంపిటీషన్ జతలు 10 జతలు కూడా హెవీ కాంపిటీషన్ జతలే. ఈ వేళ పాల్గొన్నటువంటి జతలు మంచి పోటీనిచ్చే జతలు పాల్గొన్నాయి ఈ వేళ.
మరి లెక్కించే ఉండదు. ఏదైనా కొరుకుంటే
పూర్తిగా కావాలి. ఏమని మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. షేక్ హుసేన్బి గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త కుడివైపు పసిగిత్త, ఎడమవైపు రంగనాయకులు గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా మహిళ గిత్త, ఎడమవైపు గిత్త. నా కోర్టులో జనాలు ఎక్కువ ఉన్నారు, దయచేసి బయటికి పంపాలి. మీరు కూడా సైడ్ పోండి. కేక లైవ్లు కూడా లైవ్ల బాటల్లో బయటికి వెళ్ళిపోవాల్సిందే. ప్లీజ్. ఆహా, కేకలయ్యాలా రైతు సోదరులారా? మీ నుంచి ఘనమైన కేకల చప్పట్లు రావాలి మరి. ఆహా, మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట కట్ట. ఆశామాషి గారి ఇవాళ కట్ట రసం సాంబార్లు వస్తాయి. ఏమది?
పడరా పడరా ఎత్తదా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. లండ ఎలా మీడియం మండలి దుమ్ము లేపుకోవచ్చు. ఆశామాషి కాదు, వెనకల పదభజత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ. 50,000 రూపాయలు, 20 నిమిషాల సమయం, 50,000 రూపాయల కట్ట కట్ట. సినిమా వస్తుంది, ఆశామాషి కాదు.
కట్టాల ఛార్జింగ్ ఆశావాసి కాని మిత్రమా. అయితే 10 జతలకు 10 బహుమతులు ముందే ఏర్పాటు చేశారయ్యా. బహుమతి అయితే గ్యారెంటీ, బహుమతి అయితే గ్యారెంటీ. తగ్గేదేలే నీ అవ్వ. ఈరోజు పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటుమా, ఫైర్ ఉప్పు రేగుంటేది. ఓ మీరు బయటికి పోండి బాబు, మీరిద్దరు లాస్ట్ పోండి సార్. ఎవరిని రానియద్దు సార్, 7 మందిని మాత్రమే వాళ్ళ సార్కులు వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళిద్దరిని తోయండి, బయటికి తోయండి. ఎవరైనా ఒకటే మనకు. కేకలయ్యాలా, చప్పట్లు కొట్టాలా? మీ చప్పట్లే వారికి. పోనీ పోనీ, ఆ కిందికే పో, నువ్వు రావద్దు పైకి, వెళ్ళిపోండి మీరు. చెప్పు కేక. ఫుల్గా ఎక్కింది ఛార్జింగ్, ఫుల్ అయింది. ఇంకా ఏ కిట్ వేస్తే తెలుస్తుంది పో. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. షేక్ హుసేన్బి గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా కంబాయి. రంగనాయకులు గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా బాధ్యత పోటీలో ఉన్నాయి. తిరిగినాక పోయొద్దు. ఏమని నీళ్లు బయట పోసుకో చెప్తున్నా, లోపలికి వచ్చినా పోయొద్దు. కోర్టు కూడా మీరు కూడా గమనించుకోవాలి, వాతావరణం కూడా. కేకలయ్యాలా, చప్పట్లు కొట్టాలా మిత్రమా? సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాయసం గుడికాడ కొత్త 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 ఉడుకుతాంది. కేకలు రావాలా, చప్పట్లు కొట్టాలా? ఆహా, చెప్పు కేక.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. షేక్ హుసేన్బి గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా కంబాయి. రంగనాయకులు గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పెద్దాయన ఆ తాళ్ళ మీద చూడు, నువ్వు యాడా సందు లేనట్టు దాని మీద కూర్చున్నావు. ఎయ్యి ఏమనుకో, నువ్వు దాని మీద కూర్చోవడం అయ్యి అంటే తెగిపోయింది అయ్యి. రెండవ జత వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా జత బయలుదేరి రావాలి. కాలి కట్టాలి. లేదు కరెంటు ఛార్జింగ్ కట్టాలా, ఆషామాషి కాదు.
పెట్టు.
బహుమతి అయితే గ్యారెంటీనే, దానికి ఏం ఆలోచన పడద్దు. 10 జతలకు 10 బహుమతులు ఉన్నాయి.
పవర్ బ్యాంక్ ఇవ్వండి, పవర్ బ్యాంక్ ఇవ్వండి. ఛార్జింగ్ పెట్టాలంటే పవర్ బ్యాంక్ ఇవ్వండి.
అట్రనా ఏందిరా
ఏందో చెప్పదు, మాంటేజ్ అంటే చెప్పేదాన్ని ఛానల్.
చేద్దాం. రీచ్ అయింది నీది మళ్ళా రీచ్ కాంటే
ఏదో పెట్టినాడు, ఏదో ఫోటోలు పెట్టినాడు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాడు. ఊర్లో ఎర్రగడ్డలు ఎదుర్కొంటారు రాస్వామి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే.
ఎరగడలు కావాలి మనకి.
ఊరంతా ఎర్రగడ్డలు ఎదుర్కొంటారు. రమ్మని ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే. పిల్లల కాడ ఉందని మళ్ళీ ఫోన్ చేస్తే.
శాశ్వత విరాళంగా ఆ యొక్క బండ బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు కీర్తిశేషులు మంచాల శివానందరెడ్డి గారి జ్ఞాపకార్థం గౌరవనీయులు వారి తండ్రి గారైనటువంటి మంచాల సంజీవరెడ్డి గారు, శెట్టివీడు వారు శాశ్వత విరాళంగా ఈ యొక్క బండ బహుకరిస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కేకలు, విజులు, చప్పట్లు, పటాకులు వేలాల, దీపావళి పటాకులు పటా పటా. చూడు అన్నా, వీళ్ళు ఎవరు వచ్చినా లోపల తిరిగినా కూడా బయటికి పోయి ఇంకా ఏం మాట్లాడద్దు. ఒక్కడే బాబు నువ్వు బయటికి పో, ఆ పిల్లల్ని బయటికి పంపారు. ఏ ఒక్క తిరుగుతే అన్ని జతలు తిరుగుతారు బయటికి. పో బయటికి పో, లైన్లో బయటికి కాదు, తాళ బయటికి పో.
నా నుంచి వస్తుంది ఛార్జింగ్ ఫుల్ అవుతుంది. గట్ల కేక. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ మిత్రమా. అబ్బో ఛార్జింగ్ ఫుల్ అయింది. ఇంకా
అడిగిరా సెంటర్లో
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ పక్కనే రా.
రెండవ జత వారు బయలుదేరి రావాలి. నా డబ్బాలతో పోసుకోండి, బకెట్లతో పోయొద్దు. తిరిగి నాక పోయినాయకుండా నీళ్లు పెద్దాయన తిరిగి నాక పోయినయొద్దు, ఓట్లు అంతా రోతవుతుంది.
అడ్డామా?
వచ్చేవారు వస్తుంది, పోయేవారు పోయేదానికి కరెంట్ తగ్గిపోతుంది. కేక, నీ కేకలు రావాలా, చప్పట్లు కట్టాలా రైతు సోదరులారా, అభయాంజనేయ స్వామి భక్తాదులారా, మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు అట్టుంటది. మొత్తం మామూలుగా ఉండదు. పిఆర్ పల్లె దెబ్బ మజాకానా తుత్తు తుక్కే. కేకలేని మరి చప్పట్లు కొట్టాలి గట్టిగా, జత చివరికి వెళ్ళిపోతాయి మరి. కేక, హా, తొక్కు. అదే ఆ ముక్క ఏమైనా కానీ తొక్కు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. షేక్ హుస్సేన్ బీ గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా. రంగనాయకులు గారు, పాశం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కంబైన్ జతగా రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఈ వేళ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని శ్రీ అంబాపురం శ్రీ అభయాంజనేయ స్వామి కమిటీ వారి తరఫున మొదటి బహుమతిగా 50,000 రూపాయల యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో కరదిప్పి కొట్టద్దన విరాళాల రూపంలో అందజేస్తున్నారు.
చెప్పరా ఖరీదైన
<laughs>
ఆ! ఆహా, ఆహా! అమ్మ వద్దంటుంది. ఆ! అబ్బో! తుక్కు తుక్కే. ఆశావాసి కాదు ఇవాళ మొదటి బహుమతి. దూరంగా ఉన్నాడు. కొరడా దెబ్బలు పడితే వచ్చే సంవత్సరం దాకా గుర్తుంటది. మళ్ళా రెండో వార్షికోత్సవానికి గుర్తొస్తుంది. దూరంగా ఉండాలా, చూసుకోండి మరి. ఆ!
వచ్చా ఏమో ఆనించే రాదు ఏందో. అది కలిగినట్టు ఇక్కడ ఉరుకుతుంది.
ఆహా! ఆ! ఇక్కడ నుంచి ఎక్కుతుంది ఇక ఛార్జింగ్. తగ్గేదేలా నీ యవ్వ. చల్లగా పడుకుంటుంది ఫ్యాన్ వేస్తే మధ్యాహ్నం. నువ్వు వలుపు మీద వాపు కనపడదు అంతే. సమయం మీకు 5.